ఓలా జరంత ఓలా ఓలా జరంత ఐ జరంత మన విడలం కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచున్నారా, అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే
అయితే లేట్ చేయకుండా ఇటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకుర్రి. కొంచెం నా గొంతు అసలు బాగాలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఓపిక లేకుంటుండే. అంతా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే గొంతు కుట్టినట్టు అయ్యి కొంచెం స్లిప్ అవుతున్నాయి అనమాట వర్డ్స్, ఏమనుకోకండి. మొన్న వరంగల్ మార్కెట్ నుంచి వచ్చేటప్పుడు సోరకాయ కూడా తీసుకొని వచ్చిన. యాక్చువల్లీ సోరకాయ దేని తీసుకొచ్చిన అంటే సోరకాయ సర్వపిండి చేయడానికి. దాంట్లోకి అయితే కొంచెం అంటే హాఫ్ తీసిన అనమాట. ఇంకా హాఫ్ ఉంది కదా, దీంతో ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తే Sorakaya dalsha అయితే గుర్తొచ్చింది. ఇంకా సొరకాయ కర్రీ ఎట్లాగో మనం తినం, అట్లీస్ట్ డాల్చా చేసుకుంటానైనా అట్లనన్నా తింటాం కదా అన్నట్టుగా ఇంకా నేను ఓన్లీ సొరకాయ వేయకుండా క్యారెట్, ఇంకా టమాటో, దొండకాయ, బెండకాయ, ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసి అయితే ఇంకా ఇక్కడ డాల్చా చేయడానికి అన్ని వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుంటున్నా. ఆల్రెడీ ఈ Sorakaya dalsha ఒక వీడియో నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేసిన దానికి అసలు ఎన్ని కామెంట్స్ అంటే అక్క అసలు అది ఏం రెసిపీ, దాన్ని ఏమనాలి, దాని పేరేంది అని ఒకటే కామెంట్లు చేస్తారు. దాని పేరేందో నాకు కూడా తెలియదు. నేనైతే వెజిటేబుల్ డాల్చా, Sorakaya dalsha, లైక్ ఇప్పుడు అది ఎట్లా అంటే చారులాగా, పప్పు చారులాగా, కానీ దానికి ఇంకా వేరే కర్రీ అన్న ముద్దపప్పు అన్న యాడ్ చేసుకొని తింటే బాగుంటుంది. నేనైతే ముద్దపప్పు చేసిన అనమాట. ముద్దపప్పులోకి మనం ఈ చారు పోసుకున్నాం అనుకోండి, టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా దాంట్లోకి ఒక ఆమ్లెట్ తగిలించుకుంటే ఎంత బాగుంటుందో అసలుకి. చాలా సింపుల్గా అయిపోతుంది యాక్చువల్లీ. ఒక్కసారి మనం వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాం అనుకో, మనకు చారు ఎంత సింపుల్గా అయిపోతుంది అంత సింపుల్గా అయిపోతుంది. చాలామంది అడుగుతున్నారు అక్క రెసిపీ షేర్ చేయండి బాగుంది మేము కూడా ట్రై చేస్తామని. అదేదో నా సొంత తెలివితేటలతో నేనే కొత్తగా కనిపెట్టిన రెసిపీ అయితే కాదు, నేను ఒకరి దగ్గర నుంచి చూసి నేర్చుకున్న రెసిపీయే. నార్మల్గా మనము సాంబార్కి ఎట్లా మరగబెడతామో అట్నే మరగబెట్టాలి, కానీ సాంబార్ కొంచెం చిక్కగా చేసుకుంటాం, ఇది కొంచెం వాటర్ వాటర్గా చేసుకుంటే వేరే అదే చెప్పినాను కదా ముద్దపప్పులో కలుపుకొని తినడానికి బాగుంటుంది అనమాట. ఇక మళ్ళీ నేను సొరకాయ ఎప్పుడు తెస్తానో, మళ్ళీ డాల్చా ఎప్పుడు చేస్తానో, ఇంకా అప్పుడు మళ్ళీ ఒకసారి రెసిపీ అయితే క్లియర్గా పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇప్పటికైతే ఇట్లా అడ్జస్ట్ అయిపోయింది. మళ్ళీ సొరకాయ తెచ్చినప్పుడు ముచ్చట. ఇంకా నిజంగా ఒక 2-3 మంత్స్ నుంచి, అదే సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి మీకు తెలిసిన ముచ్చటే కదా, మా ఇంటికి నాన్ స్టాప్ రిలేటివ్స్ ఫ్రెండ్స్ అని అట్లా ఎవరో ఒకరు కంపల్సరీ వస్తూ ఉన్నారు కదా. ఇంకా మా ఇంట్లో నాన్ స్టాప్ నాన్ వెజ్ జరుగుతున్న ముచ్చట మీకు తెలిసిందే కదా, ఎట్లా అల్లం ఎల్లిగడ్డ అయిపోతుందంటే అసలుకి. రీసెంట్గానే 2 kgs అయిపోయింది, అంతకుముందు కేజీ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు 2 kgs తీసుకున్నాము. ఏంద్ర బాబు అల్లం మాకు ఇంతగానో ముడతాందా అనిపించింది. అంటే గంత యాడ్ చేస్తాను అనమాట నాన్ వెజ్లు. ఎంతైనా కొంచెం నాన్ వెజ్లలో ఎక్కువే పడుతుంది అల్లం ఎల్లిగడ్డ కొంచెం.
ఘోరంగా అంటే ఘోరంగా అయిపోతుంది. యాక్చువల్లీ నేను అసలు అల్లం ఎల్లిగడ్డ ఇక్కడ అసలు ఎప్పుడు అంటే ఎప్పుడు చేసుకోను, అది మీకు చాలా వీడియోస్లలో చెప్పిన. నేను ఇంటికి ఎప్పుడైనా ఫెస్టివల్స్కి వెళ్ళినప్పుడే ఇంటి దగ్గర నుంచే కొనిపించుకొని వాళ్ళతో తీపిచ్చుకొని మిక్సీ పట్టించుకొని తీసుకొని వస్తా. కానీ ఇప్పుడు మా పిన్నికి కొంచెం హెల్త్ బాగాలేదు కదా, కొంచెం తను బెడ్ రెస్ట్లో ఉంది కాబట్టిగా ఇంకా తనని కానీ ఇంకా అమ్మమ్మ వాళ్ళని కానీ ఇక వాళ్ళని ఎందుకులే ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా నేనే ఇక్కడ 2 kgs, ఇంకా ఇప్పుడు తక్కువ కాస్టే ఉంది కదా 150కి 2 kgs అంటే, ఇంకా నేనే ఇక్కడ తీసుకొని మా భగతే తీసిండు. నిజంగా అసలుకి మా బావకి అమ్మ బాబోయ్ నా వల్ల కాదు ఇది తీయడము, పోయినసారి కొంచెం తీసినందుకే చేతులకి ఇట్లా వేడిగా వస్తుంది అనమాట, మస్తు మండినాయి హ్యాండ్స్ నాకు అల్లం తీసినందుకు. తీయవా అంటే ఇంకా పాపం ఆయన అల్లం అంతా కేజీ అల్లం మొత్తం ఆయన గీకిండే. ఇంక ఎల్లిపాయలు అయితే నార్మల్గా ఆయిల్ పెట్టి ఎండకు పెట్టి కొట్టినాం అనమాట, పొట్టు పోయింది. మా భగత్ లేకపోతే నా వల్ల కాకపో. నాకు ఎందుకు అల్లం ఎల్లిగడ్డ తీసడం అంటే నరకం అసలుకి, అస్సలు నచ్చని పని అంటే అల్లం ఎల్లిగడ్డ పొట్టు తీయడమే. కానీ ఈ మధ్య ఒకటి నేర్చుకుంటాను వల్ల, ఏది మనకు రాంది అట్నే వదిలేయడం కరెక్ట్ కాదు. ఎప్పుడు మనకు ఎవరో ఒకరు చేసేయాలంటే చేసేయలేరు, ఎప్పుడు వాళ్ళు మనకి పక్కనే ఉండి ప్రతిసారి అనుకూలంగా ఉండరు కదా. అందుకోసం అన్నట్టుగా ప్రతీది కూడా నేనే నేర్చుకోవడానికి, మా ఇంట్లో మేమే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాం ఇప్పుడు. ఇక్కడైతే నేను ఏంటంటే కేజీ అల్లం ఎల్లిగడ్డ, కేజీ ఎల్లిపాయలు తీసుకున్నా. ఎల్లిగడ్డలకి ఏంటిదంటే కొన్ని గడ్డలు తీస్తాను అనమాట, ఎందుకంటే నేను పల్లీ చట్నీ కానీ ఇంకా టమాటా చట్నీ అట్లా చేస్తూ ఉంటా కదా, గారెలు ఏమైనా రెసిపీస్ చేసినప్పుడు పచ్చి ఎల్లిగడ్డను దంచేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట, ఇంకా సర్వపిండిలోకి ఇట్లా కానీ. అందుకోసం అన్నట్టుగా కొన్ని మంచిగానే తీసి ఎల్లిగడ్డలు పక్కన పెట్టి ఇంకా అనుకోండి ఒక పావు కిలోని తీస్తా, ఇక మిగతా రెండింటిని కలిపి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లాగానైతే పట్టి పెట్టుకుంటా. అసలు అల్లం ఎల్లిగడ్డ మిక్సీ పట్టడం కంప్లీట్ అయినాక ఎంత రిలాక్స్గా అనిపించింది అంటే నాకు బాబు రో ఒక పెద్ద పని తప్పినట్టు అనిపించింది. ఎందుకంటే ఇంకా మళ్ళీ నెల నెల 15 రోజుల వరకు అల్లం పేస్ట్ గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మిక్సీ పట్టడమే నాకు ఇంత టార్చర్ అనిపించింది అంటే ఇంకా నేను అల్లం ఎల్లిగడ్డ మొత్తం తీయాలంటే అసలు నా వల్ల కాకపో ఏడ్చుకుంటే ఇంకా తప్పదు, కొన్ని కొన్ని సిచ్యువేషన్లో నచ్చకపోయినా చెయ్యాలి అంతే. ఇంకా మా బావ హెల్ప్ చేయకపోతే ఏం చేసేదాన్ని, నేనే సచ్చుకుంటూ చేసేదాన్ని. కానీ ఆయన అర్థం చేసుకుని హెల్ప్ చేసిండు కాబట్టి నాకు ఈజీ అయిపోయింది. ఇంకా అల్లం ఎల్లిగడ్డ మిక్సీ పట్టేసుకున్నాకనైతే ఇక్కడనైతే ఇంకా మన వెజిటేబుల్ డాల్చనో సొరకాయ డాల్చనో ఏదో ఒకటి దీని పేరు, ఇంకా దానికైతే పోపు పెట్టడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది.
అంతే.
ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ చేసినాకనైతే కాసేపు రెస్ట్ తీసుకొని ఇంట్లో మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా అవన్నీ కంప్లీట్ అయితే చేసేసుకున్నా. ఇంక ఇప్పుడు ఏంటంటే బయటకైతే వెళ్తున్నాము. నేను ఒక్కదాన్ని కాదు, నాతో పాటు ఇంకా మా పక్కనక్క కూడా వస్తుంది అనమాట. యాక్చువల్లీ అక్కనే రమ్మన్నది బయటికి, 2-3 డేస్ నుంచి అడుగుతుంది వెళ్దాం వెళ్దాం అనేసి. కొంచెం నాకు వీలుగాక నేను రానక్క రానక్క అనేసి అంటున్నాను అనమాట. ఇంకా 2 డేస్ నుంచి అడుగుతుంది కదా బాగోదు అన్నట్టుగా ఇంక ఈరోజు అయితే బయటికి వెళ్తున్నాము. యాక్చువల్లీ మేము విశాల్ మార్ట్కి వెళ్దాం ఫస్ట్ అనేసి అనుకున్నాము, బట్ వెదర్ చూస్తే ఘోరంగా ఉంటుండే, ఇదేదో కథ ఉంది. ఇప్పుడు ఈ టైంకి విశాల్ మార్ట్కి పోయి వచ్చినాం అనుకో ఇంకా వర్షం పడితే ఆగమవుతాం అక్క, నువ్వు ఎట్లాగో వెజిటేబుల్స్ తీసుకోవాలన్నావు కాబట్టి ఇటు మన పక్కన గల్లీలో వేసేద్దాం దా అంటే ఇంకా రోడ్డు మీద నడుచుకుంటూ అట్లా పోయినాము. ఇట్లా పానీపూరి తిన్నాము, కావాల్సినవి కొన్ని కూరగాయలు అవి ఇవి అక్క కొనుక్కున్నది. కత్తం ఇక హెవీగా వర్షం స్టార్ట్ అయింది. అమ్మ బాబోయ్, ఇంకా మేము విశాల్ మార్ట్కి పోతే ఏంట్రా బాబు మా పరిస్థితి అనిపించింది. ఇంకా లక్కీగానైతే మేము మా ఇంటి సరౌండింగ్లోనే ఉన్నాము, దానివల్ల మాకు ఏమంత వర్షం పడ్డా కూడా అనిపించలేదు, ఎందుకంటే మాకు తెలిసిన మనుషుల మధ్యలో ఉన్నాం కాబట్టి. అదే విశాల్ మార్ట్కి పోయి ఉంటే మాత్రం ఘోరంగా భయం. ఆ రోజు మా చెల్లి నేను పోయినప్పుడు ఎట్లా అయిందో అట్లా ఏదేమో మేబీ. మేము ఏం చేసినామో తెలుసా ఉల్లా, మేము ఏం చేసినామంటే పైనుంచి అమరిలా పట్టుకొని వచ్చినాము. వచ్చినాక కింద షాప్లో పెట్టేసినాం అనమాట. ఎందుకంటే విశాల్ మార్ట్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్దాము, మన రూటే కదా, గీడికి ఎందుకులే అన్నట్టు తీసుకెళ్ళలే. వర్షం పడుతుందా పడదులే, కొంచెం మబ్బులా ఉంది కానీ పడ్డా కూడా చినుకులు అట్లా పడి పోతుందేమో అన్నట్టుగా నార్మల్గా ఉట్టిగానే పోయినాము. కత్తం రా బాబాయ్, ఫుల్ వర్షమా తగ్గేటట్లేదు. మేమేమో మా ఇంటికి దగ్గరలోనే నిల్చున్నాం కాబట్టి ఎక్కువసేపు బయట ఉండలేకపోయినాం. నీ అవ్వ ఈ వర్షం తగ్గేటట్లేదని నడుచుకుంటూ వస్తే ఫుల్గా తడిచేసినాము. నా హెయిర్ అయితే మొత్తం పిచ్చి పిచ్చిగా తడిచింది అసలు. నేను బయటికి పోయినా అనుకో, ఇంట్లో నా బిడ్డ మా బావ ఎదురు చూస్తారన్నమాట, ఇది ఏం తెస్తుంది ఇది ఏం తెస్తుంది అని. ఇక బయటికి పోయినప్పుడు కంపల్సరీ ఏదో ఒకటి తేవాలి. That weather మస్తు కూల్గా ఉన్నది. ఇంకా మాది పొద్దున చెప్పిన కదా అది డాల్చా చేసిన కాబట్టి దాంట్లోకి ఆమ్లెట్ వేసుకోలేదన్నమాట. ఇది ట్యూస్డే వ్లాగ్. ఇంకా ఆమ్లెట్ ఎట్లాగూ వేసుకోలేము కాబట్టి ఏదో ఒకటి తీసుకెళ్దాం అన్నట్టు బయట నుంచి అయితే ఇంకా సమోసా అండ్ మిర్చి అవి అయితే తీసుకొని వచ్చిన, దాంట్లో పెట్టుకొని తినచ్చు కదా అని. ఇవైతే రేపు మార్నింగ్కి నానబెట్టిన అనమాట ఇడ్లీ కోసం అనేసి. జొన్నలు, రాగులు, అటుకులు, ఇంకా ఇడ్లీ పప్పు ఉంటుంది కదా మినపప్పు, అవన్నీ కలిపి అయితే నానబెట్టిన. ఇంకా బయటికి వెళ్ళి వచ్చినాక కాసేపు అయితే తల ఆరబెట్టుకున్నాను అనమాట. ఫుల్గా తడిచింది కదా, మళ్ళీ అసలే ఈ వెదర్కి వర్షాలకి తడిచినాం అనుకోండి ఇంకా ఫీవర్ వస్తుంది. ఇంట్లో ఒక్కరికి వచ్చిందంటే కథ మీకు అందరికి అంటుకుంటుంది అన్నట్టుగా రాగానే ఫస్ట్ హెయిర్ మొత్తం తూడ్చుకొని కాసేపు ఫ్యాన్ గాలికి కూర్చున్న తర్వాతకి ఇంకా మిక్సీ పట్టడం అయితే స్టార్ట్ చేసిన. నేను అట్లా స్టార్ట్ చేసినో లేదో ఇంకా నా బిడ్డనైతే మిక్సీ సౌండ్ విని వెంటనే కిచెన్లోకి వస్తుంది. తనకు ఆ సౌండ్ నేను కూడా తిప్పుతా తిప్పుతా అంటది అనమాట. సౌండ్ చాలా ఇష్టం అనమాట. ఆడికి వచ్చి చెవులు రెండు మూసుకొని అని అరుతుంది, అట్లా ఇష్టం. అందుకే అత్తా ఉంటుంది కిచెన్లో. మళ్ళీ తను నేను అటు ఇటు చూసుకుంటున్నప్పుడు ఒకవేళ తిప్పింది అనుకోండి అన్ని ఆగమాగం అయితే అన్నట్టుగా నేనే అప్పుడప్పుడు తీసుకొస్తే అప్పుడప్పుడు రానియను. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు, చేయాలి. అండ్ మిర్చి ఉన్నవి తీసుకొచ్చినాం కదా, యాక్చువల్లీ రైస్లో పెట్టుకొని తిందామా అనేసి అనుకున్నామా, కానీ వెదర్కి వేడి వేడిగా తినాలనిపించింది. ఇంకా రైస్ తినేసరికి ఆగినాం అనుకోండి, చల్లారిపోతే అసలు బయట నుంచి తీసుకొచ్చినాయి కాబట్టి పిండి పిండి అయిపోతాయి అన్నట్టుగా ఇంకా అప్పటికప్పుడు లాగించేసినాం వేడి వేడి. మేమైతే అసలుకి నార్మల్ ఇడ్లీ వేసుకోవడం అయితే చాలా మంత్స్ అవుతుంది అసలుకి. రాగులు జొన్నలు వీటితోటే ఇడ్లీ చేసుడు అవుతుంది. Because నాకు ఇడ్లీ అంటే అస్సలు నచ్చదు. నేను ఇడ్లీ కష్టంగా 1, 1.5 తింటా. అది కూడా మా బావ తిడతా ఉంటే ఒర్రలే అంటే ఆయన ఒర్రు తినలేక తింటా. ఎట్లాగూ తినాలి కదా, ఒకటి అయినా టూ అయినా తినాలి కాబట్టి నార్మల్ ఇడ్లీ తినడం ఎందుకన్నట్టుగా అసలు రాగులు, జొన్నలు, ఇంకా మక్కానా వేస్తా, సగ్గు బియ్యం వేస్తా, మినపప్పు వేస్తా, వీటితోటే కలిపి ఇడ్లీ చేస్తా. నార్మల్ ఇడ్లీ దానికంటే ఇవే బాగుంటాయి తెలుసా. యాక్చువల్లీ మనం చేసుకోక అమ్మో రాగులతోట జొన్నలతోట అనుకుంటామా, కానీ నార్మల్ ఇడ్లీ కంటే టు బి ఫ్రాంక్ ఎంత బాగుంటాయి అంటే మస్తు సాఫ్ట్గా వస్తాయి. ఇట్లా మనము ప్రెస్ చేసినాం అనుకోండి మంచిగా ఉంటాయి అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, హెల్తీగా తినచ్చు, టేస్టీగా కూడా తినచ్చు. ఇదైతే ఇంకా నైట్ అయిపోయినాక తినేసి పడుకున్నాం ముళ్ళ నెక్స్ట్ డే అనమాట. ఇంకా నేను చెప్పినాను కదా అక్క విశాల్ మార్ట్కి వెళ్దాం అనేసి షూకి అంటుందని, ఇంకా నిన్న మిస్ అయింది అన్నట్టుగా ఈ రోజు అయితే విశాల్ మార్ట్కి అయితే వచ్చినాం. ఇంకా పొద్దు పొద్దున్నే అక్క వచ్చేసి నైట్ పాయింట్స్ అండ్ పైన టీ షర్ట్స్ తీసుకుంటా అని చెప్పింది మా పక్కన అక్క. ఇంకా అందుకోసమే వచ్చిన. వచ్చేటప్పుడు అసలు ఏం తీసుకోవద్దు నేను ఊకే కొనుడే అవుతుందని ఫిక్స్ అయ్యి వచ్చిన. ఇడికి వచ్చినాక ఇక్కడ మనం విశాల్ మార్ట్లో చూసినాక మనకు నచ్చకుంటుంటే మనం కొనుక్కుంటుంటామా. ఇంకా అక్క పనులు ఆక్కుంటే నా పనులు నేనున్నా. టైం ఏంటి నాకు నచ్చిన నేను కొనుక్కోవడంలో సెర్చ్ చేసుకోవడంలో నేను బిజీ అయిపోయినా. అక్కతో పాటు ఈక్వల్ గా నేను కూడా కొన్నా. ఎందుకో ఊళ్ళో నాకు విశాల్ మార్ట్లో కలెక్షన్ అస్సలు బోర్ కొట్టదు. చూసిన ప్రతిసారి కొత్తగానే అనిపిస్తే, చూసిన ప్రతిసారి కొనాలనే అనిపిస్తే. ఇప్పుడు నేను వేసుకున్న టీ షర్ట్ మీకు వీడియోలో చూడడానికి ఎట్లుందో కానీ లైవ్ లో అయితే చాలా బాగుంది. ఇక్కడ మిర్రర్ అట్లా బాగాలేదన్నమాట, అంత క్లియర్ గా లేక మంచిగా అనిపించలేదని మస్తున్నది. 350 ఏమో దాని ప్రైస్ ఉండే, కానీ నేను అక్కడికి బిల్లింగ్ కాడికి తీసుకెళ్ళినాక ఆఫర్ వచ్చింది అనమాట. నాకు ఈ టీ షర్ట్ 150కే వచ్చింది. ఇంకా వెంటనే తీసేసుకున్నాను అనమాట. సో ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయినాము. ఇవన్నమాట నేను తీసుకున్న సామాన్లు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకెవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.